మీరు శరీరంలోని శక్తి వ్యవస్థను రీఅరేంజ్ చేస్తే కేవలం మాంసపు ముద్దగా ఉన్న ఈ శరీరం దివ్య స్వరూపంగా మారగలదు. యోగ వ్యవస్థ మొత్తం దీనికోసమే రూపొందించబడింది. క్రమంగా మీరు తగినంత సాధన చేస్తూ శ్రద్ధ పెడితే మీరే గమనిస్తారు, ఈ శరీరం ఇక స్వీయ సంరక్షణ కోసమో పిల్లల్ని కనడం కోసమో తప్పించదు. ఇది దివ్య స్వరూపంగా మారేలా రూపుదిద్దుకుంటుంది. ఇకపై కేవలం శరీర సంబంధ ప్రాణి అవ్వదు. ఇది జరగాలంటే మరింత నిలకడైన అభ్యాసం అవసరం, నిరంతరం పైకి ఎదుగుతూ ఉండేలా. మీరు దీన్ని నిరంతరం ఆన్లో ఉంచితే, ఇరవై నాలుగు గంటలు మీ ఆధ్యాత్మికత ఆన్లో ఉంటే మీరే గమనిస్తారు, కొన్ని నెలల్లోనే మీరు పూర్తిగా వేరే స్థితిలో ఉంటారు. కేవలం మీరిక్కడ ఉండడమే ప్రపంచానికి ఆనందాన్నిస్తుంది. మనుషులు మాత్రమే కాదు, ప్రతి ఇతర జీవి స్పందిస్తుంది.